Welcome to Telugu popular T V. ఇప్పుడు తెలంగాణ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రియాజ్ గారు ఉన్నారు. నమస్కారం రియాజ్ గారు.
నమస్కారం పవన్ గారు.
ఆ, రియాజ్ గారు ఏం చేయబోతున్నారు ఇప్పుడు? ఉప ఎన్నికలు ఏమైనా వచ్చేటట్టు ఉందా? ఇప్పుడు పది నియోజకవర్గాల్లో యాంటీ డిఫెక్షన్ లా అమలయ్యే అవకాశం కనిపిస్తుంది కదా. పది మంది ఎమ్మెల్యేలా, లేకపోతే పది ఉప ఎన్నికలా, లేకపోతే రెండు ఉప ఎన్నికలా?
పవన్ గారు, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా రాజ్యాంగ విలువలను గమనిస్తుంది, రాజ్యాంగ విలువల ప్రకారం నడుస్తుంది. స్పీకర్ గారి నిర్ణయం ఏదైతుందో దాన్ని అమలు చేసే బాధ్యతనే ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా మేము తీసుకుంటాం. ఇప్పుడు ఉప ఎన్నికలు ఎన్ని వస్తాయి? నిజంగా ఇప్పుడు ఎవరైతే బీఆర్ఎస్ వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారో వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా, బీఆర్ఎస్లో ఉన్నారా అనేది స్పీకర్ గారు తేల్చాల్సిన విషయం. స్పీకర్ గారి నిర్ణయమే మా నిర్ణయంగా ఉంటుంది. మేము ఉప ఎన్నికలు రావాలని మేము కోరుకునే పార్టీ కాదు. చాలామంది ఎమ్మెల్యేలు తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి కోసం గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారిని కలిశారు. గౌరవంగా వారిని జాతీయ పతాకంతో కూడుకున్న కండువతో వారు వారికి స్వాగతం పలికారు. అంతే తప్ప ఉప ఎన్నికలు రావాలని మేము కోరుకోలేదు. అలాగే పార్టీ ఫిరాయింపులు మేము ఎక్కడ ప్రోత్సహించలేదు. బీఆర్ఎస్ చెప్పినట్టుగా కాంగ్రెస్ ముక్త్ తెలంగాణ అనే పదాన్ని మేము ఎప్పుడూ ఉపయోగించలేదు. మేము కూడా అనొచ్చు, బీఆర్ఎస్ ముక్త్ తెలంగాణ అనొచ్చు, మేము ఎప్పుడు అనలేదు. మాకు ప్రజాస్వామ్య విలువల పట్ల విశ్వాసం ఉంది, ప్రజాస్వామ్యాన్ని ప్రేమిస్తాం. ఏ క్లెయిమ్ అయితే ఈరోజు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా చేసిందో స్పీకర్ గారి నిర్ణయం మీద.
నేషనల్ ఫ్లాగ్ కలర్స్ కండువాలే కప్పుకున్నారంటున్నారు. అయితే ఇద్దరు విషయంలో మాత్రం కొద్దిగా మ్యాటర్ కొద్దిగా సీరియస్గా కనిపిస్తుంది మనకి. దానం నాగేందర్ డైరెక్ట్ సికింద్రాబాద్ నుంచి పోటీ చేశారు ఎంపీగా మీ పార్టీ నుంచే. కడియం కావ్య మీ పార్టీ నుంచే పోటీ చేశారు, కడియం శ్రీహరి కుమార్తె. కడియం కావ్య ఎన్నికల ప్రచారంలో కూడా కడియం శ్రీహరి గారు పాల్గొన్నారు. ఆ నామినేషన్లో కూడా ఆయన సంతకం పెట్టారంటే ఏంటి పరిస్థితి? వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళకి వీళ్ళ విషయంలో కూడా అదే ఉంటుందా?
నేను వరంగల్ జిల్లా వాసిని. సరే, కడియం శ్రీహరి గారు కూతురు పోటీ చేసిన వాస్త మాట వాస్తవమే. ఆ నేపథ్యంలో కడియం శ్రీహరి గారు న్యూట్రల్గా ఉన్నట్టే కనిపించింది. మరి ఆయన ఎక్కడ నాకు పెద్దగా అక్కడక్కడ పెద్దగా కూతురు కోసం కనిపిస్తే కనిపించవచ్చు. సరే, ఏదైనా నిర్ణయం స్పీకర్ గారిదే.
అంటే మీనాక్షి నటరాజన్ కూడా జాతీయ ఫ్లాగే వేశారంటారా ఆ కలర్స్లోనే?
ఎస్, మా కాంగ్రెస్ పార్టీలో మా ఆఫీస్కి ఎవరు వచ్చినా, మా దగ్గరికి ఎవరు వచ్చినా, మా ఇంటికి ఎవరు వచ్చినా కూడా మేము జాతీయ ఫ్లాగ్నే వాళ్ళ కండువా రూపంలో మార్చి మేము వేస్తాం. అది మా ఆతిథ్యంకి సంబంధించిన ఒక చిహ్నం. అది దాని పార్టీ కండు పార్టీ కండువా అన్నప్పుడు దాని మీద చేయి గుర్తుంటుంది. ఇప్పుడు వేసిన ఉన్న ఎమ్మెల్యేలు ఎవరికైనా చేయి గుర్తు కూడుకున్న కండువా వేసినప్పుడు నిజంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానం పలికినట్టు ఉంటుంది.
అంటే కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేస్తున్న కడియం కావ్య నామినేషన్లో కూడా కడియం శ్రీహరి గారి సంతకం, దీన్ని ఎట్లా సమర్థించుకుంటారు మీరు?
బేసికల్గా ఏంటంటే మొట్టమొదటిసారిగా నామినేషన్ వేస్తే వేసే క్రమంలో చాలా సెట్లు ఉంటాయి. కొన్ని ఇండిపెండెంట్గా వేసే సెట్లు ఉంటాయి. తర్వాత బీఫామ్ ఇచ్చినాక మా కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్గా ఉండే అవకాశం ఉంటుంది. సరే, సమర్థించుకోవడమా దాన్ని సమర్థించుకోకపోవడం అనేది ఇక్కడ చర్చ కాదు పవన్ గారు. స్పీకర్ గారి నిర్ణయాన్ని మేము అమలుపరిచేందుకు సిద్ధంగా ఉంటున్నాము. కానీ ఎక్కడ కూడా మేము బీఆర్ఎస్ ముక్త తెలంగాణను, బీజేపీ ముక్త భారత్ అనే ఈ అన్డెమోక్రటిక్ పదాలు మేము ఎప్పుడూ ఉపయోగించలేదు. ప్రతి పార్టీకి స్పేస్ ఉంటుంది. ఆ స్పేస్ అధికార పక్షంలో ఉంటుందా, ప్రతిపక్షంలో ఉంటుందా, డిపాజిట్ వచ్చిన పార్టీలో ఉంటుందా, డిపాజిట్ రాని పార్టీలో ఉంటుందా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజలకి అవకాశం ఉన్నప్పుడు సీలీ అంటాడు, ఏమంటాడు? Democracy is a form of government where everybody has share అంటాడు. ప్రజలు నిర్ణయిస్తారు వాళ్ళు ఎక్కడ ఉండాలనేది. కాబట్టి ప్రజా నిర్ణయమే అంతిమ నిర్ణయం. స్పీకర్ గారు ప్రధానంగా విధాన సభకు సంబంధించిన అధిపతి కాబట్టి వారు మీరు ఏ రాజకీయ పక్షంలో ఉండాలి, ఉన్నారా లేదా నిర్ణయించే స్వేచ్ఛ వారికి ఉంటుంది, అధికారం కూడా వారికి ఉంటుంది, రాజ్యాంగ రీత్యా, చట్టాల రీత్యా, పార్లమెంటుకు సంబంధించిన వ్యవస్థ రీత్యా. కాబట్టి వారి నిర్ణయమే మా నిర్ణయంగా ఉంటుంది. వేచి చూద్దాం.
అంటే రియాజ్ గారు, మీరు చెప్పేది యాంటీ డిఫెక్షన్ లా అవసరం లేదు, ఏ పార్టీ నుంచి గెలిచినా ఏ పార్టీకైనా వెళ్ళిపోవచ్చు. ఇలా మీరు చెప్తున్నప్పుడు గత ఎన్నికల్లో మీ పార్టీ నుంచి గెలిచిన వాళ్ళు, కాంగ్రెస్ నుంచి గెలిచిన వాళ్ళు బీఆర్ఎస్కి వెళ్ళినప్పుడు అప్పుడు ఎందుకు గగ్గోలు పెట్టారు మీరు?
పవన్ కుమారు, నీవు నేర్పిన విద్యనే నీరజాక్ష, కేసీఆర్ గారిని అడుగుతున్నాను. ఈరోజు ఎస్ యాంటీ డిఫెక్షన్ లా తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. దాని స్ఫూర్తిని అంగీకరించి అమల్లోకి తీసుకురావాలని ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ ఈ యాంటీ డిఫెక్షన్ లా మీద మాట్లాడే నైతిక అర్హత బీజేపీకి లేదు. ఎందుకోసం అంటే ఎనిమిది రాష్ట్రాల్లో ప్రతిపక్ష పార్టీలను కూలదోసిన చరిత్ర, దుర్మార్గపు చరిత్ర బీజేపీకి ఉంది. ఇక కేసీఆర్ విషయానికి వస్తే చాలా క్లియర్గా సామ దాన భేద దండోపాయాలు ఉపయోగించి కాంగ్రెస్ ముక్త్ తెలంగాణ అన్నాడు కదా. లాస్ట్ మాకు దగ్గర ఎంత నలుగురు ఐదుగురు మిగిలిన, ఎవరెవరు మిగిలినారు? భట్టి విక్రమార్క గారు, సీతక్క గారు, ఇట్లా ఇద్దరు ముగ్గురు మిగిలినారు మాకు.
ఉత్తమం ఉత్తమం కోమటిరెడ్డి
మొత్తం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇట్లా చాలా పెద్దవాళ్ళు కాంగ్రెస్లో చాలా సీనియర్స్. ఇప్పుడు జగ్గారెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ ఇప్పుడు వారు ఉన్నారు, అప్పుడు ఆయన శాసనసభ్యుడిగా ఉంటే ఆ కుమార్ రెడ్డి గారు, ఇట్లా ఒక నాలుగు ఐదు తప్ప మిగతా ఎవరు కూడా మిగలలేదు కదా.
కోమటిరెడ్డి
కాంగ్రెస్ పార్టీ మొత్తం దాదాపు అయిపోయింది అయిపోయింది అనుకున్నారు. ప్రజల ఆశీర్వాదంతో, ప్రజల దీవంతో మళ్ళీ మేము పవర్లోకి వచ్చాం.
శాసనసభ పక్షమే లేకుండా తుడుచుకుపోయింది.
ఎగ్జామ్ శాసనసభ పక్షమే లేకుండా చేసిండు కదా. అంత కుట్రపూరితంగా మేము ఎక్కడ వివరించలే కదా. ఇప్పుడు నేనేమంటున్నానంటే మీరు బేసికల్గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఈరోజు ఈ చర్చ మనం చేస్తూ ఉన్నప్పుడు అభివృద్ధి కోసం జరిగిన ఎమ్మెల్యే, అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి గారిని కలిసిన ఎమ్మెల్యేల గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు గత మీ చరిత్ర ఏందో జనం మర్చిపోయిననుకుంటే కష్టం కదా. కేసీఆర్ గారికి ఒక పెద్ద నమ్మకం ఏముంటుందంటే ప్రజలు చరిత్రను గుర్తుపెట్టుకోవాలనుకుంటారు. బహుశా వారి విషయంలో జరగవచ్చు. ఆయన ఒకప్పుడు నేను తెలంగాణ చరిత్ర నిర్మాత అని చెప్పుకుంటున్నాడు. ప్రజలు దాన్ని టీఆర్ఎస్గా గుర్తించలేదు, బీఆర్ఎస్గా మార్చారు కాబట్టి ఆ టీఆర్ఎస్ అర్థమైపోయింది అనుకున్నారు, బీఆర్ఎస్ మాకు అవసరం లేదనుకున్నారు, ఓడి ఓడించారు. ప్రజలకు జ్ఞాపకశక్తి ఎక్కువ ఉంటుంది. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు భావించినట్టుగా ప్రజల విషయాల తొందరగా మర్చిపోరు. ఎస్, I agree. ప్రజా తీర్పులోకి వెళ్ళిన తర్వాత నిజంగా వాళ్ళు కాంగ్రెస్లోకి రావడం రైటా కాదు ఒకవేళ స్పీకర్ గారు నిర్ణయిస్తే తప్ప ఒప్ప ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజా తీర్పుకు మేము రెడీగా ఉన్నాం కదా, మేము కాదనట్లే కదా.
ఓకే. అంటే ఇప్పుడు ఈ ఖైరతాబాద్ విషయంలో దానం నాగేందరు ఎట్టి పరిస్థితుల్లో రాజీనామా చేసే అవకాశం ఉంది అనేది కొంత ప్రచారం జరుగుతుంది. అదే కడియం శ్రీహరి విషయంలో, ఎందుకంటే ఈ కేసు కొద్దిగా క్లిష్టంగా ఉంది, అంటే ఎనీ టైం డిస్క్వాలిఫై అయ్యే అవకాశం కూడా ఉంది. డిస్క్వాలిఫై స్పీకర్ చేయకుండానే వీళ్ళే రాజీనామా చేస్తే ఆ పరువు పోకుండా ఉంటుంది అనేది కొంత ప్రచారం జరుగుతుంది. ఇట్లా ఏదైనా స్కోప్ కనిపిస్తుందా? వీళ్ళిద్దరు రాజీనామా చేసే అవకాశం కనిపిస్తుందా?
పవన్ గారు, పరువు అనే అంశం సెకండరీ నా ఉద్దేశంలో, కానీ వాళ్ళ చరిత్రలో విజేతల చరిత్ర కదా. మీరు దానం నాగేందర్ గారి చరిత్ర చూడండి, ఆయన చరిత్రలో ఒక్కటో అరా తప్ప అన్ని విజయాలే కదా. ఇండిపెండెంట్ గెలిచిన చరిత్ర కూడా ఉంది.
విజయాలు, పార్టీలు మారడాలు.
రెండోది ఎస్, ఒకసారి టీడీపీ నుంచి కాంగ్రెస్, మళ్ళీ రాజశేఖర రెడ్డి నుంచి కాంగ్రెస్ అర్ధరాత్రి బేసికల్గా ఎక్కడైనా గెలిచిన చరిత్ర ఆయనకు ఉంది. తర్వాత ఆయన ఆయన జీవిత ఆసిఫ్ నగర్ నుంచి ఆయన జీవితంలో మొత్తం కూడా బేసికల్గా కాంగ్రెస్ పార్టీతో సుదీర్ఘమైన అనుబంధం ఉంది.
ఆసిఫ్ నగర్
కాంగ్రెస్ పార్టీ నేను ఇంటి పార్టీగా చూస్తాను. నేను దానం నాగేందర్ గారిని ఈ మధ్య వేరే ఒక ప్రైవేట్ ఫంక్షన్ సందర్భంలో కలిసాను, చాలాసేపు మాట్లాడారు. నేనంటే ఆయన కొంచెం వ్యక్తిగతంగా కూడా చాలా అభిమానంగా ఉంటాను, నా డిబేట్స్ రెగ్యులర్ ఫాలో అవుతున్నట్టు కూడా చెప్పారు వారు. వారు ప్రజానాయకుడు, ప్రజల్లో గ్రాస్ రూట్లో ప్రజల సమస్యలు వినడానికి చొరవ చూపే నాయకుడు, Mass leader.
మాస్ లీడర్.
కాబట్టి ఆయన మొత్తం అతని జీవిత రాజకీయ జీవితాన్ని చూసినప్పుడు విజయాల ముందు అపజయాలు చాలా చిన్నవి. కాబట్టి విజేతగా నిలిచిన దానం నాగేందర్ ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్లో కూడా నా విజయ దుదుబిని మరొకసారి నేను ఢంకా రూపంలో కొట్టి చూపెడతాననే ఆత్మవిశ్వాసం కూడా ఉండొచ్చు వారిని, మనం దాన్ని కూడా కాదనలేం కదా. కాబట్టి అఫ్కోర్స్ మీరు అన్నట్టుగా సో స్పీకర్ నిర్ణయం ఎట్లా ఉంటుంది అనే దాని మీద చర్చ సెకండరీ అనుకున్నప్పుడు, ఎందుకంటే స్పీకర్ నిర్ణయం ఇంకా జరగలే కాబట్టి. దానం నాగేందర్ గారి విశ్వాసం ఆయనకేంటంటే కాంగ్రెస్ పార్టీతో నాకు పేగుబంధం ఉంది, నాకు నాకు ఇట్లా చెప్పిన మాకు చెప్పిన విషయం ఆయన. కాబట్టి జనరల్ కాంగ్రెస్ పార్టీ పట్ల నాకు అభిమానం ఉంది అనే కోణాన్ని ఆయన చెప్పాడు చాలా సందర్భాల్లో. కాబట్టి ఆ కోణాన్ని ఆయన రేపు అభ్యర్థిత్వ రూపంలో వచ్చినప్పుడు ఖచ్చితంగా హైదరాబాద్లో కూడా మాకు ఇంకా రాజకీయ ప్రాతినిధ్యం పెరగాలి కదా. ఒకవేళ దానం నాగేందర్ గారి ఎన్నిక తప్పనిసరి అనుకుంటే వారు కాంగ్రెస్ తోటే ఉన్నారన్న విషయాన్ని స్పీకర్ గారు ధృవీకరిస్తే రేపు ఆయన విజయం కూడా తప్పనిసరి అవుతుంది. అసలు ఆత్మవిశ్వాసం లేకుండా ఆయన ఓపెన్గా బయటకు వచ్చే అవకాశాలు కూడా లేవు కదా.
అంటే రియాజ్ గారు, మీరు చెప్తుంది దానం నాగేందర్ ఒక మాస్ లీడరు, డెఫినెట్ ఇక్కడ ఉప ఎన్నిక వచ్చినా కూడా దానం నాగేందర్ గెలుస్తారని మీరు చెబుతున్నారు. అయితే దానం నాగేందర్ ఢిల్లీ తిరగడం మనం చూస్తాం. అంటే ఒకవేళ నేను ఓడిపోతే నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను, ఒకవేళ నేను ఇక్కడ ఓడిపోతే నాకు రాజ్యసభ ఇస్తారా ఏప్రిల్లో, లేకపోతే ఎమ్మెల్సీ ఇస్తారా, మంత్రిని చేస్తారా, ఒకవేళ నేను ఇక్కడ ఓడిపోతే నా భవిష్యత్ ఏంటి అని మాట్లాడుకుంటున్నట్టు ప్రచారం జరుగుతుంది,
మీకు చెప్పారా దానం నాగేందర్ గారు? లేదా పత్రికల్లో చెప్పారా?
పత్రికల్లో వస్తుంది, విశ్లేషణ లాగా వస్తుంది.
పత్రికల్లో చెప్పారా? వారు చెప్పారా పత్రికల్లో? ఇప్పుడు మీలాంటి డైనమిక్ జర్నలిస్ట్ ఏం చేస్తూ ఉంటారంటే ఆవులించక ముందుకే పేగులు లెక్క పెడతా ఉంటారు మీరు. కానీ సహజంగా మీరు ఊహ చేస్తుంటారు తప్ప దానం నాగేందర్ గారు విశ్వాసం లేకుండా అదే అవును, ఢిల్లీలో వారు మా పార్టీ సీనియర్ నాయకుడిగా చాలా కాలం పనిచేశారు, ఆయన పేగుబంధమే కాంగ్రెస్ పార్టీ నేను చెప్పాను.
అంటే ఢిల్లీ ఢిల్లీ తిరగడానికి ఏంటి?
కాబట్టి సహజంగా తను ఢిల్లీలో ఉండే నాయకులను కలిసి కర్టెసీ కోసం ఆయన వాళ్ళని కలిసి తన రాజకీయ భవిష్యత్తు గురించి మాట్లాడడానికి ఆయనకు అవకాశం ఉంది, స్వేచ్ఛ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎవరిపైనా ఆహ్వానించి మాట్లాడుతూ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి ఆ నైజం ఉంది, అంత లిబర్టీ, అంత స్వేచ్ఛ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇస్తుంది. కాబట్టి జనరల్గా మాట్లాడవచ్చు. కానీ దానం నాగేందర్ గారు కండిషన్స్ పెడతారు అనే అంశాన్ని జస్ట్ అది ఊహాగానాలు తప్ప వాస్తవాలు ఉండవు. దానం నాగేందర్ గారు జనరల్గా తన రాజకీయ జీవితం గురించి లేదా కాంగ్రెస్ పార్టీతో అనుబంధం గురించి ఢిల్లీకి ఆయన ఏదో ప్రైవేట్ పార్టీలో లేదా ప్రైవేట్ ఇష్యూలో వెళ్ళిపోయి ఉండొచ్చు, అక్కడ నాయకులు కలిసి ఉండొచ్చు. కాబట్టి ఇప్పుడు దాని మీద మనం కంక్లూజన్ చేసి పులుస్తాపులు పెట్టడం సరైనది కాదు. కానీ ఒక విషయం చెప్తాను నేను, దానం నాగేందర్ గారు ఎన్నిసార్లు పోటీ చేసినా లేదా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హవా నడుస్తున్నది, ఇప్పుడు నడుస్తున్న గాలంతా కాంగ్రెస్ గాలి, వర్తమానం అంతా కాంగ్రెస్ది, భవిష్యత్తు కాంగ్రెస్ది. కాబట్టి సహజంగా రేపు ఇదే కాదు, రేపు వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నట్టుగా పది మంది ఎమ్మెల్యేల విషయంలోకి వచ్చినా కూడా ఎన్నిక ఏదైనా విజయం కాంగ్రెస్ పార్టీదే. జూబ్లీహిల్స్ ప్రూవ్ చేసింది. ఇవాళ రేపు రిలీజ్ కాబోతున్న స్థానిక సంస్థల నోటిఫికేషన్ కూడా దాన్ని నిరూపించబోతుంది.
ఓకే. అంటే మీరు ఖైరతాబాద్ గురించి చెప్పారు. మనం వరంగల్ గురించి కూడా మాట్లాడదాం. ఈలోగా ఖైరతాబాద్ గురించి ఒకసారి విశ్లేషించుకుంటే ఖైరతాబాద్లో బలాబలాలు ఎట్లా ఉన్నాయి? ఏ పార్టీ రేపు బై ఎలక్షన్స్ జరిగితే ఖైరతాబాద్లో ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు ఒక విషయం సార్, మేము ఖైరతాబాద్ లాస్ట్ ఎన్నికల్లో మేము రెండో స్థానంలో ఉన్నాం.
విజయారెడ్డి.
ఎస్. రెండో అంశం ఏంటంటే దానం నాగేందర్ గారికి వ్యక్తిగతంగా మాస్ బేస్ ఉంది. జూబ్లీహిల్స్లో కూడా ఏం జరిగిందంటే నవీన్ యాదవ్ వాళ్ళ ఫాదర్ శ్రీశైలం గారితో మొట్ట మీరు కూడా సీనియర్ జర్నలిస్టు, వాళ్ళకు సంబంధించిన రాజకీయ బలం మీద మీకు కూడా అంచనా ఉంది. నేను చెప్తే చెప్పిందే నిజమని నేను అనట్లేదు.
అవును.
కాబట్టి నవీన్ యాదవ్ గారి అభ్యర్థిత్వం అనేది ప్లస్ అయింది. Congress party base last time Azharuddin వారు పదహారు వేల ఓట్లతో ఓడిపోయినారు.
అవును.
ఎనిమిది వేల ఓట్లు మేము తెచ్చుకుంటే మేము గెలిచేవాళ్ళం. ఆయన అభ్యర్థిత్వం లేట్ కావడం, ఆయన అన్ని ఏరియాలోకి తిరిగే టైం లేకపోవడం అని రకరకాల కారణాలు.
అవును.
కాబట్టి మేము ఓడిపోయింది జస్ట్ ఎనిమిది వేల ఓట్లతోటే, మీరు గుర్తుపెట్టుకోండి.
అవును. అంతే కదా!
ఈరోజు శ్రీ మనకి శ్రీశైల యాదవ్ గారి కొడుకు మనకు ఎవరైతే నవీన్ యాదవ్ రూపంలో వచ్చారో సహజంగా అతని వ్యక్తిగత బలం మాకు యాడ్ అయింది. కాబట్టి ఎవరు ఊహించని విధంగా ఇరవై ఐదు వేల మెజార్టీని మేము సొంతం చేసుకోగలిగాం. అలాగే దానం నాగేందర్ గారి విషయంలో ఏమైందంటే మా పార్టీ అక్కడ సెకండ్ సెకండ్ ఉంది. దానం నాగేందర్ గారి అభ్యర్థిత్వమే వారే మా పార్టీ క్యాండిడేట్ అయితే స్పీకర్ గారి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. అయితే వారి వ్యక్తిగత ఇమేజ్ ఎట్లయితే బేసికల్గా జూబ్లీహిల్స్లో వ్యక్తిగత ఇమేజ్ మాకు ఇరవై ఐదు వేల మెజార్టీ తీసుకొచ్చిందో, దానం నాగేందర్ గారి విషయంలో కూడా అది చరితాచరణంగా అది విజయాన్ని ఇవ్వబోతుందని మేము భావిస్తున్నాం.
అంటే బీఆర్ఎస్ నుంచి ఎవరు ఉండే అవకాశం ఉంది? బీజేపీ నుంచి ఎవరు ఉండే అవకాశం ఉంది? మీకు ఏమనిపిస్తుంది? ఎందుకంటే మీరు హైదరాబాద్లో కూడా కొద్దిగా ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు కాబట్టి, మన జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో కూడా ఎక్కువ తిరిగారు కాబట్టి.
అంటే ఎవరున్నా విజయం కాంగ్రెస్ అనేది మేము చెప్పగలుగుతున్నాం. అసలు వాళ్ళ అంతర్గత వ్యవహారం బీఆర్ఎస్ క్యాండిడేట్ల కోసం వెతుకుతున్నట్టు కనబడుతూ ఉంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి అక్కడ స్థిరమైన నాయకుడు లేడు. స్థిరమైన నాయకుడు ఎదిగించే ప్రయత్నం కూడా బీఆర్ఎస్ చేయలేదు.
హ్మ్.
బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రధాన లోపం ఏంటంటే, నేను ఒక రాజకీయ విశ్లేషకుడిగా, ఒక రాజనీతి శాస్త్ర విద్యార్థిగా నేను భావించిందంటే, ఎప్పుడైనా కూడా సార్ గుర్తుపెట్టుకోండి, సొంత బలం మీద ఆధారపడడం అనేది చాలా కీలకమైనది ఏ రాజకీయ పార్టీకైనా.
హ్మ్. హ్మ్.
బీఆర్ఎస్ దాన్ని తుంగలో దొక్కింది. నిజానికి మనకి మొట్టమొదటిసారిగా రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు జరిగినప్పుడు బీఆర్ఎస్ పేరు మీద ఎవరు పెట్టా గెలిచే అవకాశం ఉండేది. అనేక మంది ఉద్యమకారులు ఉండేది. మేము కూడా తెలంగాణ ఉద్యమం నుంచి బయటకు వచ్చిన వాళ్ళమే.
అవును.
అట్లాంటి అందరినీ పక్కన పెట్టి ఎవరెవరు కాంగ్రెస్లో సీనియర్గా ఉన్నారు, ఎవరెవరు టీడీపీలో సీనియర్గా ఉన్నారు, ఎవరెవరు వైఎస్ఆర్ సిపిలో సీనియర్గా ఉన్నారు, ఎవరు పీఆర్పీలో సీనియర్గా ఉన్నారు అని పట్టుకొచ్చి ఇచ్చింది. ఇచ్చేవరకు ఏమైపోయింది, సిద్ధాంతమైన బలం లేనివాడు ఎడుగాలు వీస్తాడు పోయే అవకాశం ఉంటుంది కదా.
హ్మ్.
లాస్ట్కు నేను వదిలిపెట్టి అందరు వెళ్ళిపోయినారు కదా, నువ్వే మిగిలిపోయినావు కదా.
వాళ్ళ అప్పుడు ఏదైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళే ఇప్పుడు ఆ పార్టీలో అక్కడక్కడ ఒకరు ఇద్దరు కనబడుతున్నారు, వాళ్ళు కూడా స్ఫూర్తి పోయింది. ఇక్కడ టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారగానే కన్నతల్లి పేరు మార్చుకున్నవాడు ఎంత దుర్మార్గుడు అర్థమవుతూ ఉంటుంది. కన్నతల్లి పేరు చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడేవాడు టీఆర్ఎస్ పేరును ఉచ్చరించేందుకు సిద్ధ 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 లేకుండా బీఆర్ఎస్ పేరును అరువు తెచ్చుకున్నవాడు పార్టీకి సైద్ధాంతిక నిబద్ధత లే లేనప్పుడు పార్టీ జన విశ్వాసం తీసుకుంటుంది. ఒక మేమేమంటున్నామంటే ఈరోజు దానం నాగేందర్ గారి విషయంలో కూడా మాకున్న అప్పీల్ ఏంటంటే వారి పేగుమందమే కాంగ్రెస్లో ఉంది కాబట్టి కాంగ్రెస్లో వారు ఈజీగా అడ్జస్ట్ కాగలుగుతాడు. కాంగ్రెస్ నాయకులందరూ వారు గుర్తుపడతారు, కాంగ్రెస్ శ్రేణులు గుర్తుపడతారు. హైదరాబాద్లో మాకు అసెట్గా చాలా కాలం ఉన్నారు ఆయన.
ఓకే రియాజ్ గారు, ఇప్పుడు దానం నాగేందర్ గారి విషయంతో మనం ఇతర పార్టీలు కూడా కంపారిజన్ చేస్తే అక్కడ దానం నాగేందర్ గారు వ్యక్తిగతంగా తీస్తే అక్కడ గెలిచింది బీఆర్ఎస్, అంటే బీఆర్ఎస్ స్ట్రాంగ్ హోల్డ్ ఉంది. రెండోది అంతకుముందు అక్కడ గెలిచింది చింతల రామచంద్రారెడ్డి బీజేపీ. అంటే ఇక్కడ ట్రయాంగిల్ ఫైట్ ఉండే అవకాశం ఉందా, లేకపోతే మీకు ప్రధానమైన పోటీ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
ఒకటి పవన్ గారు, politics always in the nature of dynamic, మీకు తెలుసు డైనమిక్గా ఉంటాయి. చింతల రామచంద్ర గారు బీజేపీ గెలిచినప్పుడు టీడీపీ మద్దతు అన్న విషయం గుర్తుపెట్టుకోండి. అదొకప్పుడు టీడీపీ సీటు కూడా విజయరామరావు గారు సిబిఐ డైరెక్టర్గా అక్కడికి వచ్చి గెలిచారు ఆయన. ఒకప్పుడు టీడీపీ సీటు, ఆ టీడీపీ సీటు బీజేపీ రెండు అలయన్స్ ఉన్నప్పుడు గెలిచిన సందర్భమే తప్ప బీజేపీ మరోసారి గెలిచిన సందర్భం ఎక్కడ కనిపించదు మీకు.
చింతల రామచంద్రారెడ్డి ఈ ఖైరతాబాద్ అంటే కొత్త ఖైరతాబాద్ డీలిమిటేషన్ తర్వాత జరిగిన ఖైరతాబాద్లో ఆయన గెలిచాడు.
ఎస్ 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 అదే చెప్తున్నాను. ఒకప్పుడు గతంలో అది టీడీపీలో ఉన్న సీట్ అని చెప్పాను నేను.
రైట్.
కాబట్టి సహజంగా టీడీపీ బేస్ ఉంది. టీడీపీ బేస్ బీజేపీ కలిసినప్పుడు సిటీలో వాళ్ళకు కొన్ని సీట్లు వచ్చినాయి. ఎప్పుడైతే టీడీపీ బీజేపీ విడిపోయిన తర్వాత తెలంగాణ వాదం బాగా బలంగా వచ్చిన తర్వాత టీడీపీ బేస్ అంతా ఎక్కువగా బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయింది.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏలో బీజేపీ టీడీపీ కలిసే ఉన్నాయి కదా,
కొంచెం కావచ్చు, కానీ అదే హవా ఉండదు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సింగిల్గా గన్మెన్లు లేకుండా వచ్చి ఒక దగ్గర నిలబడితే ఎంతమంది గుమ్ము కుడతారు?
అంటే జూబ్లీ హిల్స్లో కూడా ఏం జరగలేదు కదా అంటారు.
నేనే చెప్తున్నాను కదా, నేనే చెప్తాను ఎంత ఎంతమంది గుమ్ము కుడతారు? జూబ్లీహిల్స్లో ప్రభావం మీరు చూశారు, నేను చూశాను కదా. అసలు ప్రచారానికి రాలేదు వాళ్ళు, ఎవరికి మీ అభ్యర్థికి సపోర్ట్ చేస్తున్న విషయం కూడా ఎక్కడ ఓపెన్గా ప్రకటించలేదు వాళ్ళు.
ఓన్లీ జనసేన ఒకటే వచ్చింది.
ఎస్ ఎస్ జన ఇప్పుడు జనసేనకున్న జనం బలం ఏందో మీకు తెలుసు, నాకు తెలుసు. ఎందుకు చెప్తున్నాను ఈ విషయాన్ని అంటే పాలిటిక్స్ ఆల్వేస్ డైనమిక్, మారుతుంటాయి. కాబట్టి ఒకప్పుడు టీడీపీ అవ్వ ఇప్పుడు తెలంగాణలో ఎక్కడ కనిపించదు కదా. ఒకప్పుడు టీడీపీ ముప్పై సంవత్సరాలు ఈ ప్రాంతంలో రాజ్యం వెళ్ళినప్పుడు తెలంగాణలో ఎక్కువ సీట్లు వచ్చినాయి. టీడీపీ చివరి దశలో కూడా ఆంధ్ర కన్నా ఎక్కువ ఓటింగ్ పర్సెంటేజ్ తెలంగాణలో వచ్చింది, స్ట్రైకింగ్ రేట్ ఎక్కువ ఉంది. అయినా ఈరోజు టీడీపీ కనుమరుగైపోయింది. ఎప్పటికీ ఒకే రూపంలో ఉండదు. వైఎస్ఆర్సీపీ ఉండే, వైఎస్ఆర్సీపీ ఖమ్మంలో సగానికి పైగా స్థానాలు గెలిచింది, ఎంపీ స్థానాలు గెలిచింది. ఖమ్మం జిల్లాలో వైఎస్ఆర్సీపీ కనబడుతుంది మనకి ఎక్కడన్నా. కాబట్టి నేనేమంటున్నానంటే మనం పాలిటిక్స్ ఎప్పుడైనా కాంటెంపరీ ఇష్యూసే పాలిటిక్స్ని డామినేట్ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు Revanth Reddy గారు బేసికల్గా ప్రజలకు ఇష్టమైన నాయకుడిగా ఉన్నాడు. ఆ ఏజ్ గ్రూప్లో కాంగ్రెస్ ప్రతినిధిగా వారు ముఖ్యమంత్రి అయినారు. కానీ ఆ ఏజ్ గ్రూప్లో ప్రజాబలం ఉండే మరొక నాయకుడు నీకు తెలంగాణ పాలిటిక్స్లో కనిపించాడు. వాళ్ళు కేటీఆర్ ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కేటీఆర్ Revanth Reddy గారి మధ్య ఉండే పోలికలు ఏవి చూసినా కూడా Revanth Reddy గారు ఒక చేయి పై చేయిగా ఉంటా ఉంటుంది. కాబట్టి ఈరోజు Revanth Reddy గారి హవా తెల హైదరాబాద్లో కనబడుతూ ఉంది. నేను నేను నిజాయితీ చెప్తున్నాను పవన్ గారు, నేను ఇన్ఛార్జ్ నలభై బూత్లకు ఇన్ఛార్జ్, అంటే మన జూబ్లీ ఎన్నికల్లో ఎక్కువ బూత్లకు ఇన్ఛార్జి నేను అందరికి పదిహేను పదహారు బూత్లు నలభై బూత్లకు ఇన్ఛార్జ్.
అవును అవునవును అవును.
శ్రీధర్ బాబు గారు నాకు మెంటర్గా ఉన్నారు. నేను హానెస్ట్గా చెప్తున్నాను, ఎప్పుడైతే Revanth Reddy గారు వీధుల్లోకి వచ్చాడో ట్రెండ్ మారింది సార్. ఏ మీటింగ్ పెట్టినా కూడా పుష్కలంగా వచ్చారు. అది ఒక్కొక్క మీటింగ్ భారీ బహిరంగ సభలు తలపించింది. ఎలక్షన్స్ టైంలో జన సమీకరణకు అవకాశాలు తక్కువ ఉంటాయి, స్వచ్ఛందంగా వచ్చే జనాలు కార్నర్ మీటింగ్లే ఉంటాయి.
కానీ కేసీఆర్ రాలేదు.
కేసీఆర్ గారు కనీసం వచ్చి అడ్రస్ చేసే ప్రయత్నం చేయలేదు. మేం అడ్రస్ చేస్తే Revanth Reddy గారి మీటింగ్ల ముందు కేటీఆర్ గారి మీటింగ్లు కానీ బీజేపీ కిషన్ రెడ్డి గారి మీటింగ్లు వెలువెలపోయినాయి. కాబట్టి Revanth Reddy గారు ఈసారి మాకు మాకు సూపర్ స్టార్ ఆయన.
ఓకే, మనం ఖైరతాబాద్ గురించి మాట్లాడాం. ఇప్పుడు స్టేషన్ గన్ ఘన్పూర్లో ఎట్లా ఉంటుంది రాజకీయం? ఈ కడియం శ్రీహరి భవిష్యత్ ఏంటి స్టేషన్ ఘన్పూర్లో?
ఇప్పుడు కడియం శ్రీహరి గారు ఆ నియోజకవర్గంతో పెనవేసుకున్న ఒక సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకుడు, బాగా చదువుకున్నవాడు, లెక్చరర్, మాలాంటి పాఠాలు చెప్పిన చరిత్ర కూడా కడియం శ్రీహరికి ఉంది. కొంత లెఫ్ట్ యాటిట్యూడ్ తోటి అతని పాలిటిక్స్ ఉంటాయి మిగతా వాళ్ళతో కంపేర్ చేసినప్పుడు. కొంత డిసిప్లిన్గా ఉంటాడు, చెప్పేదే చెప్తాడు, చెప్పింది చేసే ప్రయత్నం చేస్తాడు, బూటకపు వాగ్దానాలు ఉండవు, ఏదైనా చెప్తాడు నిజాయితీగా. కాబట్టి అతనికి ఒక మంచి పేరుంది, అంటే సార్ సింబల్ ఫర్ డెవలప్మెంట్ అని ఒక పేరుంది. మేము అంత పెద్ద వరంగల్ జిల్లాలో అన్ని స్థానాలను గెలిచిన, వరంగల్లో పాత వరంగల్ జిల్లాలో పన్నెండు స్థానాలు గెలిచిన, మేము ఓడిపోయిన స్థానాలు రెండే, ఒకటి స్టేషన్ ఘన్పూర్, ఇంకోటి జనగామ. అంటే అంత వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ హవా ఒకవైపు నడిచినా కూడా మేము స్టేషన్ ఘన్పూర్ను కైవసం చేసుకోలేకపోయినాం. అంటే కడియం శ్రీహరి చాలా బలమైన నాయకుడు అనే విషయాన్ని మనం గుర్తించక తప్పదు. అదే సందర్భం అదే సందర్భంలో కూడా కాంగ్రెస్ ఓడిపోయింది కూడా నాలుగు వేల ఓట్లతోటే.
అక్కడ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి.
రెండు వేలు కనుక మాకు అడిషనల్గా వస్తే ఇందిరాగారు గెలిచేవారు, రెండు వేల ఓట్లతో ఓడిపోయాం. అంటే కాంగ్రెస్ కూడా బలమైన స్థానమే. కూడా ఒక బలమైన నాయకుడు ఒకవేళ ఈరోజు స్పీకర్ గారి నిర్ణయం వారు కాంగ్రెస్లో ఉన్నారని కనుక నిర్ణయిస్తే, ఒకవేళ కడియం శ్రీహరి గారు, ఇవన్నీ ఊహాగానాల మీద మాట్లాడే విషయం హైపోథిసిస్ మీద, కడియం శ్రీహరి గారు కాంగ్రెస్ నుంచే పోటీ చేస్తే సహజంగా వారి వ్యక్తిగత చరిష్మా, అట్లాగే ఈరోజు మాకు మా పార్టీ బలం, నేను చెప్పాను రెండు వేల ఓట్లతో ఓడిపోయిన మనం రెండు కలిస్తే కడియం శ్రీహరి గారు కూడా మళ్ళీ ఒకవేళ కాంగ్రెస్ అభ్యర్థిగా వారు పోటీ చేసే అవకాశాలు ఉండి చరిత్ర అటువైపు మళ్ళితే ఆ సీటు కూడా మాదవుతుంది.
స్టేషన్ ఘన్పూర్లో కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కుమ్ములాట్లు ఎంతవరకు?
అంటే పవన్ గారు నా సొంత జిల్లా అది, సహజంగా పాత కాంగ్రెస్కి సంబంధించిన శ్రేణులు కూడా బలంగా ఉన్నారు. ఇందిరాగారు వారికి నాయకత్వం వహించారు. జస్ట్ రెండు వేల ఓట్లతోటే వారు ఓడిపోయినారు, అది కూడా మనం గమనించాలి. కానీ ఇందిరా గారు ఒక disciplined soldier of Congress party. వారి రాజకీయ జీవితం కాంగ్రెస్ పార్టీతోటే స్టార్ట్ అయింది, కాంగ్రెస్ పార్టీతో కంటిన్యూ అవుతుంది. ఇందిరా గారికి కూడా కాంగ్రెస్ పార్టీ సముచితమైన స్థానాన్ని ఏ మీటింగ్లో అయినా ఎక్కడైనా ఇస్తుంది. ఆ కోణంలోనే వారు వారు మాకు టాప్లో లీడర్ కూడా.
మొత్తం తెలంగాణ గన్పూరే కాదు, మొత్తం Telangana politics మేము గుర్తించిన నాయకురాల్లో ఆమె వన్ ఆర్ టూలో ఉంటారు, చాలా టాప్ లెవెల్ లీడర్షిప్లో ఉంటారు వాళ్ళు. కాబట్టి సహజంగా కొంత మీరు అన్నట్టుగా ఒక పార్టీ నుంచి ఎమ్మెల్యే స్థాయి వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు, ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి అక్కడ ఉన్నప్పుడు కొంత సహజంగా రాజకీయపరమైన వైరుధ్యాలు, కొన్ని ఇష్యూస్లో భేదాభిప్రాయాలు ఉంటాయి. కానీ వాటిని సరిచేసే శక్తి కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇందిరాగాంధీ గారు, ఇందిరాగాంధీ గారి పేరు పెట్టుకున్న మా ఇందిరా గారి ప్రకటన ఇందిరా గారు డెఫినెట్గా మన అట్లాంటివి ఏమైనా ఉన్నప్పుడు పార్టీ నాయకత్వం ఆలోచన చేస్తుంది, సమన్వయం చేసే అవకాశం పార్టీకి ఉంటుందని మేము భావిస్తున్నాం.
సమన్వయం లేకపోతే ఏదైనా ప్రమోషన్ లాంటిది ఏదైనా?
రెండు కావచ్చు. ప్రమోషన్లోనే సమన్వయం ఉండొచ్చు, సమన్వయంలో భాగంగా ప్రమోషన్ ఉండొచ్చు.
అంటే మీ క్యాండిడేట్ మాత్రం స్టేషన్ ఘన్పూర్లో మళ్ళీ కడియం శ్రీహరి అవ్వచ్చు.
అంటే అది నేను నిర్ణయించే, అంటే నేను నాకున్న అంటే నేను పార్టీలో చిన్న స్థాయి కార్యకర్తని, నేను అది నిర్ణయించే స్థాయిలో లేను. అది గౌరవ ముఖ్యమంత్రి గారు మా అధిష్టానం నిర్ణయించే అవకాశం ఉంటుంది.
అంటే జూబ్లీ హిల్స్లో మనం గత ఎన్నికల్లో పోటీ చేసింది అజారుద్దీన్. జూబ్లీ హిల్స్లో అజారుద్దీన్కి టికెట్ ఇవ్వలేదు, నవీన్కి ఇచ్చారు. అయితే అజారుద్దీన్ అసంతృప్తిని చల్లార్చడానికి అజారుద్దీన్కి డైరెక్ట్ క్యాబినెట్లోకి తీసుకున్నారు. ఇప్పుడు అక్కడ స్టేషన్ ఘన్పూర్లో ఎటువంటి ఫార్ములా వాడే అవకాశం కనిపిస్తుంది ఇందిరా గారిని అసంతృప్తి నుంచి బయటపడేయడానికి?
ఇప్పుడు ఒక్కటి పవన్ గారు, అజారుద్దీన్ వ్యక్తి కాదండి, అజారుద్దీన్ కాంగ్రెస్ పార్టీ శక్తిలో ఒక భాగం. ఇప్పుడు మిమ్మల్ని నేను సూటిగా అడుగుతున్నాను, పెద్ద పాపులేషన్, మైనార్టీ పాపులేషన్ దాదాపు పదిహేను నుంచి పద్దెనిమిది శాతం ఓటింగ్ ఉంటుంది హైదరాబాద్లో.
లక్ష ఇరవై ఐదు వేలు అక్కడ జూబ్లీ.
హైదరాబాద్లోనైతే నిర్ణయాత్మక శక్తి, వాళ్ళు ఎటువైపు ఓట్లు వేస్తే వాళ్ళే గెలుస్తుంటారు. హైదరాబాదు, రంగారెడ్డి, వరంగల్, నిజామాబాద్ లాంటి ప్లేసెస్లో వాళ్ళకి ప్రాతినిధ్యం ఉండాలని మనం కోరుకుందామా వద్దా?
ఉండాలి, ఎందుకంటే క్యాబినెట్లో ముస్లింలు లేరు కదా.
ప్రజాస్వామ్యంలో అన్ని వర్గాలకు ఉండాలి కదా సార్, అందరికీ అందరికీ ఉండాలి కదా సార్.
అవునవును అవును.
కాబట్టి మాకు దాంట్లో అజారు అజారుద్దీన్ ఒక లెజెండ్ కదా సార్, అంటే అగ్రి.
అంటే అంతకు ముందు కాకుండా జూబ్లీ హిల్స్ టైంలో కదా మీరు వాడుకున్నది.
ఇప్పుడు అజారుద్దీన్ ఒక లెజెండ్, ఆయన ఎవరు మత కోణంలో కుల కోణంలో అజారుద్దీన్ ఎవరు చూడరు సార్. నేను జూబ్లీహిల్స్ పోయినప్పుడు బిగినింగ్లో అజార్బాయ్కి ఇవ్వండి అని చెప్పిన వాళ్ళల్లో నైంటీ పర్సెంట్ నాన్ ముస్లిమ్సే ఉన్నారు. నేను ఆనెస్ట్గా చెప్తున్నాను.
కానీ ఎలక్షన్ టైంలో ముస్లిం కోటాల్లోనే ఆయన తీసుకున్నారు. ఇక్కడ ముస్లింలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఆయన్ని
నేనేమంటున్నాను, ముస్లిం కోటా అని మనం అనం, మనం అజారుద్దీన్ని బేసికల్గా మేము తీసుకున్నాం.
ప్రాతినిధ్యం, ముస్లింలకు కూడా ప్రాతినిధ్యం ఉండాలి.
మైనార్టీ ఇష్యూలో is a legend కాబట్టి వారికి ఇవ్వాలని మేము అనుకున్నాం మేము. కాబట్టి డెఫినెట్గా అజారుద్దీన్కు మా మంత్రివర్గంలో తీసుకోవడం అనేది minority representation. Azharuddin capable person కూడా, అంటే లెజెండ్, అంతమంది ఎంపీ గెలిచాడు.
దాన్ని నేను వ్యతిరే వ్యతిరేకించట్లేదు. నేను అడుగుతుంది ఇక్కడ అజారుద్దీన్ గారికి ఎలా ఇచ్చారో అలాగే అక్కడ స్టేషన్ ఘన్పూర్లో ఇందిరా గారికి ఏదైనా పోస్ట్ ఇవ్వచ్చా అనేది.
ఒక్కటి పవన్ గారు, కాంగ్రెస్ పార్టీ రాజకీయ పార్టీ, గెలుపు అవకాశాలు ఎవరికి ఉంటే వారే ప్రయారిటీలు నెంబర్ వన్ ఉంటారు. వెరీ సింపుల్గా.
ఓకే, మీరు జిల్లా అదే జిల్లాకు సంబంధించి కాబట్టి నేను అడుగుతున్నా, రాజయ్య గారికి అక్కడ బీఆర్ఎస్ ఇవ్వచ్చా లేకపోతే ఇందిరా గారు బీఆర్ఎస్కి పోతారు అనేది కూడా కొంత ఒకటి ఉంది, ఒక చర్చనీయాంశం.
అంటే మీరు రెండో అంశాన్ని నేను పూర్తిగా నేను ఖండిస్తున్నాను.
టికెట్
ఎందుకోసం అంటే నేను స్టేషన్ ఘన్పూర్కి అంతమంది ఇన్ఛార్జ్ కూడా ఉన్నాను. She a committed Congress women, చాలా కమిట్ కమిట్మెంట్తో ఉంది. అందుకోసం ఇందిరా గారు ఇప్పుడైనా రేపైనా ఎల్లుండైనా ఏ రోజైనా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకురాలే. వారికి రాజకీయ అవకాశం, అంతకన్నా గొప్ప అవకాశం కూడా రావచ్చు. రాజకీయాల్లో ఇప్పటికి ఒకటే అవకాశం దగ్గర మనం ఉంటాం అనుకోలేదు. ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత బీజేపీలో ఏమైపోయింది? సడన్గా ఆయన ఆయన ఓడిపోయింది, ఎమ్మెల్యే ఓడిపోతే ఎంపీ అయిపోయి మినిస్టర్ అయిపోయి దేశ రాజకీయాలు చక్రం తిప్పుతున్నాడు కదా.
అవును, బీజేపీలో అందరూ అలాగే ఎమ్మెల్యేగా ఓడిపోయారు, అందరూ ఎంపీలు అయ్యారు.
అంటే జన ఎందుకోసం అంటే రాజకీయాల్లో ఇక్కడే స్థిరం, ఇదే ఫుల్ స్టాప్ అనుకోవద్దు. అంతకన్నా గొప్ప అవకాశం రావచ్చు. ఇందిరాగారిని ఎట్లా అకామిడేట్ చేయాలి అనే విషయం మీద పార్టీ ఆలోచిస్తుంది. కానీ ఏదేమైనా కూడా స్టేషన్ ఘన్పూర్ విషయానికి వస్తే గెలిచి గెలవడానికి ప్రజల్లో ఓట్లు ఎవరికి ఎక్కువ పడితే వాళ్ళే క్యాండిడేట్ ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈరోజు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న శ్రీహరి గారు చాలా బలమైన నాయకుడు, ఇందిరా కూడా బలమైన నాయకురాలు, మనకు కాదని. కానీ పార్టీ నిర్ణయం ఏదున్నా కూడా కాంగ్రెస్ పార్టీ సీట్ అనే విషయాలు మాత్రం బలంగా చెప్పగలుగుతాం.
బీఆర్ఎస్ ఎవరు? రాజయ్య అనుకుంటున్నారా?
అంటే ఇప్పుడు అక్కడ ఉన్న దాంట్లో రాజయ్య బలమైన బీఆర్ఎస్ రిప్రజెంట్ చేసే వ్యక్తి. ఇప్పుడు ఖైరతాబాద్లో వాళ్ళకి వ్యాక్యూమ్ లేదు, అక్కడ ఖైరతాబాద్ వ్యాక్యూమ్ ఉంది బీఆర్ఎస్కి. కానీ ఘన్పూర్లో రాజయ్య గారు ఉన్నారు. అంటే అక్కడ జనరల్గా రాజయ్య గారు వర్సెస్ ఆయన కూడా మంచి డాక్టరే, శ్రీహరి గారు ఒక మంచి లెక్చరరు. ఒక సమవుజ్జీల మధ్యన ఎప్పుడు పోటీ జరిగేది, <laughs> సమవుజ్జీల మధ్యనే పోటీ జరిగేది ఎప్పుడు అక్కడ ఘన్పూర్లో.
మళ్ళీ అక్కడ బీజేపీ విజయరామారావు ఆయన ఒక డాక్టరు.
ఆయన అంతకుముందు కూడా ఎస్ మీరు అన్నట్టుగా బీజేపీ నుంచి కూడా వీళ్ళు వాళ్ళు వీళ్ళు ముగ్గురు కూడా చాలా సీనియర్స్, ఒక తరానికి సంబంధించిన వాళ్ళు.
విజయరామారావు అవును.
కొంచెం రాజయ్య గారు కొంచెం జూనియర్. ఇప్పుడు మనకి బేసికల్ వీళ్ళు టీడీపీలో చాలా అగ్రనాయకుడు గతంలో ఎవరు శ్రీహరి గారు కానీ విజయరామారావు గారిని ఉండేది. సరే, నిర్ణయం పార్టీది. కానీ ఒక్క విషయం చెప్తాను, నిర్ణయం పార్టీది, గెలుపు పార్టీదే. మనకు అక్కడ అభ్యర్థి బలంగా ఉన్నప్పుడు ఆ గెలుపు సునాయాసమైందనే ప్రయత్నమే చేస్తాం. కాబట్టి ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మీద ఎవరు పోటీ చేస్తే ఖైరతాబాద్ అయినా గన్పూర్ అయినా మాదే, అది హస్తగతమే అనే విషయాన్ని బలంగా మేము నమ్ముతున్నాం.